ఆత్మ తప్పించుకున్నంత మాత్రాన ఈ పెళ్లి ఆగదు. పెళ్లి జరుగుతుంది, జరిగి తీరుతుంది. ఆత్మ ప్రేతాత్మే కాదు, ఆ పరమాత్మ దిగి వచ్చిన ఈ పెళ్లి జరుగుతుంది. చెట్టు మీద దయ్యం నాకేం భయం, చెట్టు మీద దయ్యం నాకేం భయం, చెట్టు మీద దయ్యం నాకేం భయం, చెట్టు మీద అదే ఇంట్లో దయ్యం నాకేం భయం, ఇంట్లో దయ్యం నాకేం భయం, ఇంట్లో దయ్యం నాకేం భయం.
ఇక్కడ చెట్టు ఎక్కడ ఉంది బావా?
ఏంటి చలపాయ్, నువ్వు భయపడతావేంటి? ఎన్నో క్షుద్ర శక్తుల్ని, ఆత్మల్ని, శాకిని, ఢాకిని, కాశ్మోరాల్ని కట్టిపడేసే మహామాంత్రికుడు మన దగ్గర ఉండగా మీరెవరూ భయపడకండి.
ఊరుకోండి సార్, మేము ఆత్మలు కట్టబడి ఏంటండి, మా కిల్లలు కట్టడమే రాదు. నువ్వు ఉండు బావా, సచ్చేటట్టున్నామా సార్.
నువ్వు ఉండరా.
మేము మంత్రాల బ్యాచ్ కాదు సార్, బ్యాండ్ మేళం బ్యాచ్.
బ్యాండ్ మేడం బ్యాచా? చిచి, మరైతే చేతిలో లాఠీలాగా దండం ఏంటి?
ఇది కోటిలో కొన్నాం సార్.
మరి గెటప్పు?
ఇది గెటప్ కాదు సార్, సెటప్.
నన్నే మోసం చేస్తావా?
Sorry sir.
మంత్రదండం పేలిపోయిందేంటి?
మీ కాలుకో దండం సార్.
దండమే పేరిపోయిందంటే దెయ్యం కోపం చాలా తీవ్ర స్థాయిలో ఉందంటే.
అది ఎంత తీవ్ర స్థాయిలో ఉన్నా ఈ పెళ్లి అంగరంగ వైభవంగా నేను జరిపిస్తా. ఈ ఇంట్లో పెళ్లి బాజాలు మోగుతాయి, పెళ్లి పందిళ్ళు పడతాయి. రా రా, ఎక్కడున్నా బయటికి రా.
ఆల్రెడీ వచ్చేసింది రమ్మంటావా బాబా?
ఓరి దెయ్యం వేషాలు. ఈ పెళ్లికి కేశినేని ట్రావెల్స్ లో బంధువులు వస్తారు. వచ్చిన వాళ్ళందరూ బిర్యానీ తింటారు. అనుకున్న ముహూర్తానికి పెళ్లి జరుగుద్ది.
జరగదు,
నేను భయపడుతున్నాను అనుకోద్దు. ఎవరివే నువ్వు? అసలు నీ ప్రాబ్లం ఏంటి? రా బయటికి రా, నీ అంతు తెలుస్తా. బావా కొట్రా తోడా.
జరగదన్నాను కదా, జరగదు.
జరుగుద్ది, జరుగుద్ది.
ఇదే నన్ను కొట్టింది.
ఇది అది అన్నావో ఇంకోసారి పీకుతుంది.
స్వప్న,
స్వప్న స్వప్న అన్నావేంటి? ఆ దెయ్యం నీకు ముందే తెలుసా?
స్వప్న
మాట్లాడవేంటి, ముందే తెలుసా?
తెలుసు.
తెలుసా? దెయ్యం నీకెలా తెలుసు?
దెయ్యంగా కాదు, స్వప్నగా తెలుసు. స్వప్న నా మరదలు, మెడిసిన్ చదివింది. పెద్ద డాక్టర్ కావాలన్నది తన కోరిక. దేవుడు చేసిన చిన్న తప్పు, స్వప్న వాళ్ళ అమ్మా నాన్న చిన్నప్పుడే చనిపోయారు. తను మా ఇంట్లోనే పెరిగింది. రోజు కాలేజీకి నేనే డ్రాప్ చేసేవాణ్ణి. స్వప్న,
ఏంటి బావా?
ఇదిగో నీ కాలేజ్ ఫీజు.
Thanks బావా.
తను పేదవాళ్ళ కోసం మంచి హాస్పిటల్ కట్టాలనుకునేది.
ఆగరా!
బాబోయ్
స్వప్న, ఆగవే,
రేయ్ బ్రోకర్గా! ఆగరా!
వదులు.
నిన్ను రోజు బ్రేక్ చేస్తాను నిన్ను.
స్వప్న, నిన్నే వదలమంటుంటే.
నేను మామూలుగా కొడితే 108 లో పడతావు, గట్టిగా కొడితే జీవితాంతం ఐసీయూలో ఉంటావు.
ఉసే, బాలకృష్ణ గారు లాగా భారీ డైలాగులు నీకు అవసరమా?
పోరా పాగలహే.
మీరు ఆపండి, అసలు ఏమైంది?
ఏమైందేంటి బావా? బోల్డ్ అంత అమౌంట్ దొబ్బేసి ఇల్లు చూపించకుండా సొల్లు చెప్తున్నాడు.
అబ్బా, అదో పెద్ద అడ్వాన్స్ మరి. 7,500 ఇచ్చి 750 ఇల్లు చూసింది. బోర్బన్లో చూపించానండి, బాగాలేదంది. వనస్థలిపురంలో చూపించా, వేస్ట్ అంది. దోమలగూడలో చూపించా, దూరం అంది. ప్యాలెస్ నుంచి డూప్లెక్స్ దాకా ఎన్నో ఇల్లు చూపించా, ఏది నచ్చలేదు. అయినా ఈవిడికి తాజ్మహల్ చూపించిన పాలరాయి మీద పాలిష్ తగ్గిందనే రకం ఈవిడ అసలు కొనే బేరమే కాదండి.
రే నిన్ను, గోల్డెన్ ఫ్యూచర్ ఉన్న నన్ను అంత మాట అంటావా? మొత్తం మంది ఇవ్వకుండా ఇక్కడే ఆపరేషన్ చేసేస్తాను. వదలు బావా.
అమ్మా, ఇది ఫ్యూచర్ ఫ్యూచర్ అని సిటీలో ఉన్న బ్రోకర్లని టార్చర్ పెడుతుంది.
ఎప్పుడో కొనబోయే ఇంటి కోసం ఇప్పటి నుంచే వెతకడం ఎందుకు? ఆ బ్రోకర్ని కొట్టడం ఎందుకే?
ఫ్యూచర్ ప్లానింగ్ అత్తయ్య. పూర్ పీపుల్స్ కి అందుబాటులో ఒక మంచి hospital, 2 kids, 1 husband, peaceful life. ఈ జీవితానికి ఇది చాలా అత్తయ్య.
అదమ్మా సంగతి. ఇప్పుడు దీన్ని సూట్ అయ్యే మొగుడిని మనం వెతకాలి.
అవసరం లేదు, నేను ఫిక్స్ అయ్యాను.
ఎవరు? మన ఎదురింటి కంటి డాక్టరా?
ఎదురింటి కంటి డాక్టర్ పక్కింటి పంటి డాక్టర్ కాదు.
అంటే నీ
మరెవరే?
ఇంకెవరు, బావా.
నేనా? నా బ్యాండ్ మేళానికి నీ స్టెథోస్కోప్కి ఏదైనా మ్యాచ్ అవుద్ది?
నీకు తగ్గట్టు మంచి డాక్టర్ సంబంధం తీసుకొస్తాడులే.
అత్తయ్య, మీరు నన్ను పెంచారు కాబట్టి నేను బావని పెళ్లి చేసుకోవట్లేదు. బావంటే నాకిష్టం.
నా కోసం నువ్వు చాలా కష్టపడ్డావు. నా పేరు పక్కన ఎంబీబీఎస్ అని రాయడం కోసం నీ పేరు పక్కన బ్యాండ్ మేళం అని రాసుకున్నావు. నీ ఇంటి పేరు నా ఇంటి పేరు చేసుకోవాలనుంది బావా, ప్లీజ్ బావా.
అది కాదే
ఈ జన్మకి నేనే నీ పెళ్ళాన్ని, ఫిక్స్ అయిపో బావా.
స్వప్న, నీకు ఫోన్. ఈ రింగ్ టోన్ మార్చవే, విని విని బోర్ కొట్టి చేస్తున్నావు.
నాకు ఈ రింగ్ టోన్ అంటే చాలా ఇష్టం. జీవితాంతం ఇదే నా రింగ్ టోన్. బావా, నాతో చిన్న రిక్వెస్ట్.
ఏంటే? చెప్పు.
మన పెళ్ళి ఆర్భాటంగా కాకుండా సింపుల్ గా రిజిస్టర్ ఆఫీస్లో చేసుకుందామా?
సరే.
ఏటి బావ సరే, బ్యాండ్ మేళ పెళ్ళికి బ్యాండ్ లేకట్టాలుగా.
బ్యాండ్ కాదురా, వాళ్ళ బావకి బ్యాండ్ పడకుండా చూసుకుంటుంది.
స్వప్న రిజిస్టర్ మ్యారేజ్ చేసుకుందామంటే అందరం రిజిస్టర్ ఆఫీస్కి వచ్చాం. స్వప్న నా జీవితంలోకి వస్తుందని ఆనందంగా ఎదురు చూశా. కానీ తను రిజిస్టర్ ఆఫీస్కి రాలేదు. ఫోన్ చేశాను, లిఫ్ట్ చేయలేదు. ఏమైందో తెలుసుకుందామని తన ఫ్రెండ్స్ని కలిశాను. స్వప్న తనతో పాటు ట్రైనింగ్లో ఉన్న డాక్టర్ని పెళ్లి చేసుకుని వెళ్ళిపోయిందని చెప్పారు. వినగానే బాధేసిన ఆలోచిస్తే తను చేసింది కరెక్ట్ అనిపించింది. తను ఎక్కడున్నా హ్యాపీగా ఉండాలని కోరుకున్నాను. ఆల్ the best చెప్దామని ఫోన్ చేశాను. స్విచ్ ఆఫ్ వచ్చింది. కానీ తను ఇలా చూస్తాను నేను అనుకోలేదు.
అయినా నువ్వు ప్రభుత్వం లేచిపోయావు కదమ్మా, మళ్ళీ దయ్యమే వచ్చిన.
నేను లేచిపోయానంటే ఎలా నమ్మారు?
నువ్వు కనపడకపోయేసరికి నీ ఫ్రెండ్స్ని అడిగాను. నువ్వు ప్రేమించిన వాడితో లేచిపోయావని, అదే వెళ్ళిపోయావని వాళ్ళే చెప్పారు.
అబద్ధం.
మరి నిజమేంటి?
పెళ్ళైన తర్వాత చెప్తా.
పోన్లేమ్మా, దెయ్యాల్లో కూడా మంచి దెయ్యం ఉందని నిరూపించుకున్నావు. మా అమ్మాయి పెళ్ళైన తర్వాత చెప్తుందట. లేవండి లేవండి, రేపటి నుంచి పెళ్లి పనులు మొదలు పెట్టుకుందాం.
నీ కూతురు పెళ్ళయ్యాక కాదు, నా పెళ్ళయ్యాక.
దెయ్యానికి పెళ్ళేంటి? నీ పెళ్ళి.
మరి పెళ్లి కొడుకు ఎవరు? ఇంకో మగ దెయ్యం ఉందా?
మా బావ.
ఏటమ్మని ఇడ్డోరు ఇందాటి నుంచి చూస్తున్నాను. ఆగో, నువ్వు ఒకటి అటు కొట్టకమ్మా. మగుడు మగుడు పెళ్ళి అన్నాము, ఆడదని ఆడదానికి పెళ్ళి అన్నాము, మనిషికి దెయ్యానికి పెళ్ళి అవుద్దా? అయితే అయింది కానీ తాళి ఎక్కడ కడతావు బావా? గాల్లో కడతావా?
వద్దురా.
నువ్వు బావా, నీకు తెలీదా? తాళి కడితే కట్టావా? కాపురం ఎక్కడ చేసుకుంటారా? అది కూడా గాల్లో చేసుకుంటారు కాపురమా?
పెళ్లి జరగాల్సిందే. వచ్చే బుధవారం నా పుట్టినరోజు నాడు మన పెళ్లి ముహూర్తం. మన పెళ్లి జరగకపోతే ఈ ఇంట్లో ఎవ్వరూ బతకరు.
అర్థమైంది, నువ్వు పెళ్లి చేసుకోవాలని ఎప్పుడో ఫిక్స్ అయిపోయినట్టున్నావు. మేమందరం ఇప్పుడు ఫిక్స్ అవుతాం.
సార్.
అమ్మ! రేపే పెళ్లి పత్రికలు కొట్టించేసి, ఎల్లుండి పెళ్లి బట్టలు కొనిపించేసి, ఆ ఎల్లుండి మీకు పెళ్లి చేసేసి మీ ఇద్దరిని భార్యాభర్తలు చేసేస్తాం.
ఆహా, దయ్యానికి మనిషికి పెళ్ళైతే ఆ కిక్కే వేరప్ప.
కిక్కేట్రా కిక్కు?
పదండి, వెళ్ళి అందరూ పెళ్లి పనులు మొదలు పెడదాం. నువ్వు రావేంటి?
నీలకు పదవయ్యా.
పెళ్లి కార్డులు ప్రింట్ చేయాలి.
ఇక్కడ పెళ్లి కార్డులే ప్రింట్ చేస్తారు, సినిమా పోస్టర్స్ ప్రింట్ చేయరు.
మేము సినిమా పోస్టర్లు ప్రింట్ చేయించుకోవడానికి రాలేదండి, మేము వచ్చిందే వెడ్డింగ్ కార్డ్స్ కోసం.
పెళ్లి కొడుకు పేరు?
నరేష్.
నరేషు. పెళ్లి కూతురు పేరు?
దెయ్యం.
పెళ్లి కూతురు పేరు దెయ్యమా? దెయ్యానికి పెళ్ళా?
మా వాడు కామెడీ చేశాడులేండి. పెళ్లి కూతురు పేరు స్వప్న.
క్యాష్ పే చేసి వెళ్ళండి, 2 రోజుల తర్వాత కార్డులు మీ ఇంటికి డెలివరీ చేస్తాం.
సార్, పెళ్లి పత్రికలు సార్.
ఎవరిది? నాగ చైతన్యదా, అఖిల్దా?
నాగార్జున గారు.
మళ్ళీ చేసుకుంటున్నారా?
ఏంటి బావ మర్చిపోయావా? నీ పెళ్ళి.
నా పెళ్ళే, నా పెళ్ళే. సార్ సార్ సార్,
ఏమైంది?
పెళ్లి కార్డ్స్ వచ్చాయి సార్.
ఓ, ఏంటి ఇల్లంతా ప్రశాంతంగా ఉంది?
దయ్యం నిద్రపోతుంది అనుకుంటా.
దెయ్యాలు నిద్రపోవురా.
ఇంతకు ముందు నువ్వు దెయ్యంతో కాపురం చేసావా? ఎలా? సరే
పద.
పద బావ.
ఓ మేడం ఇక్కడున్నారా?
స్వస్తి స్త్రీ చాంద్రమానేన దుర్ముఖి నామ సంవత్సర శ్రావణ షష్ఠి తేదీ 11-11-2016 శుక్రవారం ఉదయం 10:40 చిరంజీవి నరేష్తో లక్ష్మీ సౌభాగ్యవతి స్వప్నకు వివాహం జరిపించుటకు పెద్దలు నిశ్చయించినారు.
ఏటి బా అలా ఉన్నావు?
స్వప్న గురించి ఆలోచిస్తుంటే బాధగా ఉందిరా. తను ఎలా చనిపోయిందో అర్థం కావట్లేదు.
ఏటి తెలియకంటే నువ్వేటి చేస్తావులే బావా.